హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను చర్చికి వెళ్ళాను అనమాట. చర్చికి వెళ్ళిన వీడియో నేను తీసి పెట్టానండి. పెడితే చాలా మంది ఏమని కామెంట్లు పెడుతున్నారంటే, నువ్వు గొర్రెలెంజివి, గొర్రె బిడ్డవి, నువ్వు క్రిస్టియన్వా, అందుకేనా నువ్వు ఇలా వీడియోలు చేస్తావు, అందుకేనా అలా చేస్తున్నావు, నువ్వు బొట్టు పెట్టుకొని చర్చికి వెళ్ళావు, నువ్వు బొట్టు పెట్టుకొని చర్చికి వెళ్ళావు, ఏ జాతికి చెందిన దానివి, నువ్వు బొట్టు పెట్టుకొని చర్చికి వెళ్ళావు, మా మనోభావాలు దెబ్బతిన్నాయి. మీ మనోభావాలు ఎందుకు దెబ్బతింటాయిరా, నాకు అర్థం కాదు. పని పాట లేని లవడాగాళ్ళారు మీరు, అందుకే ఇలాంటి కామెంట్లు పెడుతున్నారు. బుర్రా బుద్ధి ఉండాలి, అర్థమవుతుందా? నేను చర్చికి వెళ్తా, గుడికి వెళ్తా, మసీదుకి వెళ్తా, ఎక్కడికన్నా వెళ్తా, అది నా ఇష్టము. నేను కూడా హిందువునే, అర్థమవుతుందా? పిచ్చి పిచ్చిగా మాట్లాడకండి. నచ్చితే వీడియో చూడండి, లేకపోతే స్కిప్ చేయండి. ఏందంటే మీ బాధ నాకు అర్థం కాదు. ఏ వీడియో పెట్టినా కానీ వచ్చేసి ఓ బ్యాడ్ కామెంట్లు పెట్టుకొని సస్తారు. సావండి రా, ఎందులో పడి మీరు సావండి. దేశానికి వచ్చిన ఉద్ధరింపు ఏముంది మీరుండి సావండి. మీ ఇంట్లో ఆడవాళ్ళని ప్రశాంతంగా ఉండనివ్వరు, బయట ఆడవాళ్ళని ప్రశాంతంగా ఉండనివ్వరు. సావండి. కులమతాలు గజ్జట్టుకుని సావకండి, అర్థమైందా? అందరూ ఒకటే గుర్తు పెట్టుకోండి. కులం కూడు పెట్టదు.